గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బై మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధర కో కొనబడే ఆ నాలుగు స్పెషల్ చాయ్ నాకు పూర్తి ఓకే వైఫై లేకుండా వాట్సాప్ పని చేసినట్టుగా ఏందిరా ఎక్సైట్మెంట్ కుంపదీసి ధర్నీ కానీ మాట్లాడిందా ఏంది మాట్లాడవు కాదురా అబ్మిట్ చేస్తే ఎక్స్ట్రా డబల్ వస్తుంది కదా రేపటి నుంచి కంటిన్యూ చేసుకోండిరా వార్ మీద మెజల్తాను ఉంటుందిరా ప్రేమతో కాదు అప్పశకున మీదวะ రే పతంజలి ఏదో ఫీల్ తోంది కదరా అచ్చా నాకు నీది కేవలం కాఫీ పార్టీరా నేను ఈ రోజు నైట్ కాక్టెయిల్ పార్టీ ఇచ్చా కాసుకోండి కాక్టెయిల్ పార్టీయా దేనికిరా నేను రోజు అనితే వాళ్ళకి న్యూస్ పేపర్ ఇస్తా కదా దాంట్లో పాంఫ్లెట్ బదులు ఈ రోజు లవ్ లెటర్ పెట్టేసా అమ్మ కర్రీగా ఈ రోజు అది ఆ లెటర్ చదివి నా ప్రేమకి బండి చేతది మీరందరూ నా ముందుకి బండి చేతరు గాని ఏంది నువ్వు పోశే కోటర్ నా డార్లింగ్ ఫ్రూట్ డేట్ ఉంది నా కోసమే ఏంగబైది ఆలిసల్ ఆలిసల్ నవిని రిప్లేస్ ద ఎవ్వరు చూ మీ అందరికంటే ముందు నల్వ సక్సెస్ చూపించా నన్ను కర్రోడు అంటారా మీ కళ్ళల్లో కన్నీళ్ళు తెప్పించా ఏడు కొండలు కూడా షిరిడి వాస చూసించాలి ఓ ఓపెన్ చేయవా చూసి తట్టుకునే శక్తి ఉందా నువ్వు ముందు తెరుగురా కొండలు జాగ్రత్త ఫ్రూడ్ డైట్ లో ఉందేమో

ఏంటిది మార్నింగ్ పేపర్ మధ్యాహ్నం ఆటో ఈవినింగ్ వ్యాలెట్ పార్కింగ్ అబ్బాయి అదేం లేదండి మా నాన్నకి రోజు ఉంటా అందుకని నేను తీసా కార్ కి ఏమైందండి ఏదైనా రిపేరా అర్జెంట్ గా మేడ్చల్ రిజిస్టర్ ఆఫీస్ కు వెళ్ళాలి రండి నేను డ్రాప్ చేస్తాను ఆటోలో అంత దూరం ఓకేనా మీకోసం ఎంత దూరం ఓకేనా అండి రండి ఓకే మంచిది నాన్నా కూడా ఇలా ఫేవర్ చేస్తుందా రవి ఆన్ ది వే లో ఫ్లవర్ బొకే షాప్ దగ్గర వస్తారా ఒకళ్ళు వెళ్తున్నారు ఏంటండి నా ఫ్రెండ్ మ్యారేజ్

షాప్ క్లోజ్ చేసి ఉంది ఇప్పుడు ఎలా పర్లేదండి ముందుకు వెళ్ళి రైతు ఏంటి సడన్ గా అదృష్టం ఆటో ఎక్కితే అదృష్టం నన్ను స్టార్ట్ ఏంట్రా స్టార్ట్ ఏమైంది నా బ్యాడ్ టైం నీ బండికి తాకినట్టుంది వేరే ఆటోలో వెళ్తానులే బాయ్ అయ్యో ఎందుకంటే ఒకనే ఇల్లు మాత్రం అసలు సస్తాలో చంద్రా కొన్ని బైక్ లో దాము ఇప్పటికిప్పుడు బైక్ ఒక్క నిమిషం అన్న గణేష్ అన్నా నమస్తే అన్నా నమస్తే మేము బాగున్నా బాగున్నా అన్న అన్న ఒక చిన్న హెల్ప్ చెప్పు ఒక గంట సేపు నీ బైక్ కావాలి అరే తీసుకోపోతా మీ ఎండ వచ్చినా వాన వచ్చినా టైం కి పేపర్ వేస్తాడు నీకు బైక్ అన్నా చెప్పు తీసుకోపో థ్యాంక్స్ అన్నా సరే సరే ఒక కిషప్ తీసుకెళ్మంటే నర్సరీకి తీసుకొచ్చావు ఇంటావి 2 నిమిషట్స్ ఆక ఏంటి రవి ఇలా వచ్చావు మీ అమ్మ కూరగాయల మొక్కలతో పాటు పూల మొక్కలు కూడా పెంచుకోవాలనుకుంటుందా ఏంటి అదేం లేదు అక్క అక్క తన ఫ్రెండ్ హలోండి అచ్చండికి కొని పూలు కావాలి ఏం కావాలన్నా తీసుకో తమ్ముడు ఈ నర్సరీ ఏది అనుకో థాంక్స్ ఏం చేస్తుంటారు ఇక్కడ పూలు వెతుకునా వావ్ రవి ఇట్స్ అమేజింగ్ ఒరిజినల్ బొకే కన్నా బాగుంది రవి అసలు ఇలా చెట్టుకో పువ్వు కాకుండా అన్ని బ్యూటిఫుల్ ఫ్లవర్స్ ఒకే చెట్టుకు వస్తే ఎంత బాగుంటుందో కదా అప్పుడు ప్రతి మొక్క ఒక బొకే అవుతుంది ఓ చాలా చలో టైం అవుతుంది బై అండి థ్యాంక్ యూ సో మచ్ బాయ్ అక్క ఉంటాను అలాగే రవి

తొందరగా రండి అమ్మా అసలే షుగర్ పేషెంట్ ని లంచ్ కి లేట్ అవుతుంది సారీ అండి మార్చుకోండి అమ్మాక్ యూ ఆ పేపర్ మీద సంతకాలు పెట్టండి అమ్మాయి ఏమైంది రవి ఐఎం సారీ అండి అమ్మాయి కోసం అనుమానాలు నేను ముఖ ముఖపరిచయం కూడా లేని నేను సాక్షి సంతకం నాకెందుకు నచ్చట్లేదండి తప్పు కొత్త బ్రదర్ పెళ్ళంటే ఇలా దండలు సంతకాలు కాదు కుటుంబాలు జ్ఞాపకాలు అవి గుర్తుపెట్టుకునేలా ఉండాలి కానీ మర్చిపోయేలా కాదు మాకు అలాగే ఉంది కానీ ఇంట్లో ఒప్పుకోకపోతే ఏం చేస్తాం తను ఒప్పించడానికి నాకు నాలుగేళ్ళు పట్టిందని విన్నాను మీకు మరి మీ ఇంట్లో వాళ్ళని ఒప్పించిన ఎన్ని ట్రై చేశారండి ఓ నాలుగు నెలలు నాలుగు రోజులు పోయి నాలుగు గంటలు ఓ నాలుగు సార్లు అడుగుంటారు కాదని కానీ కంగారు పడేలా నిర్ణయం తీసుకుంటారు మనకు చిన్నప్పటి నుంచి వాళ్ళని ఇచ్చిన అమ్మానాలు నచ్చిన వాళ్ళని కూడా ఇస్తారండి కాకపోతే ఓపిక నచ్చేలా చెప్పాలండి ఓకే అండి మీకు పెద్దగా ఓపిక లేనట్టుంది తరణి గారు మీ నిర్ణయానికి విలువిస్తున్నారు నేను తరణి గారికి విలువిస్తాను మా నిర్ణయానికంటే నీ మాటలకు విలువ ఇవ్వాలనిపిస్తుంది మా పెళ్ళి మా వాళ్ళ మధ్య జరుగుతుంది నా సర్వీస్లో ఎంతో మంది కుర్రాడని చూశాను కానీ నీలా సంస్కారం ఉన్న కుర్రాన్ని మాత్రం చూడలేదయ్యా అలా మ్యూజిక్ వింటూ పుస్తకం ఎలా చదువుతావే మూవీ చూసేటప్పుడు బ్యాక్గ్రౌండ్ స్కోర్ కావాలి కదా నాకేది అలాగా చదివింది చాలే మీ నా లాగా నువ్వు కూడా పరీక్షకి ప్రిపేర్ అవుతున్నారుగా చదువుతుంటావు హలో చెప్పరా సాంబు అమ్మాయి పెళ్లి కుదురిందా కంగ్రాచులేషన్స్ రా ఇప్పటి ఎవరు అమ్మా మీది అరేంజ్డ్ మ్యారేజ్ కదా నాన్న నీకు చూడగానే నచ్చేడా పెళ్ళైన సంవత్సరం వరకు ఆయన మొహం కూడా ఎలా ఉంటుందో నాకు సరిగ్గా తెలియదు అంటే ఏ ఫీలింగ్ లేకుండానే మ్యారేజ్ చేసుకున్నావా యాక్చువల్లీ పెద్దన్నయ్య పుట్టిన తర్వాతనే ఆయన మీద నిజమైన ఫీలింగ్ కలిగింది అది వయస్సు పాటు పెరుగుతూనే ఉంది నిజానికి ఫీలింగ్స్ ఎప్పుడూ కలుగుంటాయి నాకు తెలియడానికి టైం పట్టింది అంతే సరే సరే పడుకో గుడ్ నైట్ మా గుడ్ నైట్ సరే రా ఇంకా చాలా మందికి వాళ్ళ కార్డ్స్ ఓకేరా రా అమ్మాయి ధరణ్ణి పెళ్లి తీసుకురావడం మాత్రం మర్చిపోవద్దు తప్పకుండా రా అదిగో అమ్మాయి కూడా వచ్చింది నీవే చెప్పురా హాయ్ సాంబు అంకుల్ హాయ్ ధరణి హాయ్ గీత హాయ్ కంగ్రాస్ ఫర్ ది మ్యారేజ్ థ్యాంక్ యూ అమ్మా ధరణి నువ్వు సంగీతకు వచ్చి పెళ్ళయ్యేదాకా మా ఇంట్లోనే ఉండాలి సరేనా తప్పకుండా అంకుల్ బాయ్ రా నమస్తే అంకుల్ బై అమ్మా బాయ్ అంకుల్ హే పుస్తకాలు పురుగు హే నా బర్త్డే షాపింగ్ కి వెళ్ళినా నావు ఏం కొన్నావే ఎంత మనకి ఎక్కడిదురా ఈ డ్రెస్ ధరని కొనిచ్చింది ఏంది ధరణి కొనిచ్చిందా ఇది ఇటీ చూద్దాం జాగ్రత్త రే కాకా మన టైలర్ రేంజ్ నుంచి టామీ హిల్ ఫిగర్ రేంజ్ కి దిగా కదరా రే అక్షరాలు చూసి అభిమానించను ఐడియాల్ నచ్చిందని ఐదేళ్ళు వెయిట్ చేసిన ఫోన్ ఇచ్చింది బట్టలు కొనిపించింది ఇంకెప్పుడు చెప్తావురా ఏంటి చెప్పేది ఆ పేపర్ బాయ్ ని ప్రేమిస్తున్నావా అవును తన ఫినాన్షియల్ గా పూర్ కావచ్చు కానీ క్యారెక్టర్ లో నాకు తెలిసిన గుర్రాలందరి కంటే రిచ్ అంతలో తనకెప్పుడు కనెక్ట్ అయ్యావే నా ఐడియాలజీకి దగ్గరగా ఉంది అంకుల్ చెప్పమ్మా ఇది న్యూ బుక్ కదా అప్పుడే ఎవరు తీసుకెళ్లారు ఓ అదే అమ్మా పేపర్ బాయ్ రవి తీసుకెళ్లాడు పేపర్ బాయ్ రవి ప్రపంచంలో ఏ ఇతరి ప్రపంచం ఒకేలా ఉండదంటారు కానీ ఆ అక్షరాలు చూశాక మా ఇతరి ప్రపంచం ఒకటే అనిపించింది ఆ తర్వాత ఒకరోజు ప్రయాణంలో తన విలువేంటో తనకున్న విలువలేంటో తెలుసుకున్నాను అందుకే తనతో నా లైఫ్ షేర్ చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను ఎప్పుడు చెప్తున్నావే ఎల్లుండి తన ఫ్రెండ్ పూర్ణ బర్త్డే ఉందిరా ఆ పార్టీలోనే చెప్దాం అనుకుంటాను మన రెస్టారెంట్ల మీద పడి తగేపించాడరా రెవెన్యూ తీర్చుకోవడానికి ఇదే కరెక్ట్ టైం

జరా పార్టీ ఎట్ట జరుగుతుందిరా ఓర్ని మన నెలలో పెళ్ళిళ్ళు కూడా ఇలా జరగకపోతరా అవునా ఇంతకీ ధర్నికి చెప్పినావరా చెప్పాలంటే కొంచెం టెన్షన్గా గా ఉందరా తోడుగా మీరు వచ్చింటే బాగుండేది ఆ బండది పిలవకుండా మేమేట వచ్చా అమ్మాయి ముందెళ్ళి ధైర్యంగా చెప్పు పో సరే పెట్టు అది వచ్చాడు నువ్వు ఇంపార్టెంట్ గెస్ట్ అంటే నేను ఎక్కడో ప్రెసిడెంట్ లో ఊహించుకున్నాను మన పేపర్ బాయిగా చేయలే పడబో ఈ డ్రెస్ లో చాలా బాగున్నావు రవి గురించింది కదా పిలకాయలందరూ కాక్ టైల్ కోసం వెయిటింగ్ అని నాకు తెలుసు కానీ మీరు మాకు దొరికేదే ఇలాంటి బర్త్డే పార్టీలకు అందుకని నాలుగు ముక్కలు మాట్లాడుకుందాం ఈ ఏజ్లో అట్రాక్షన్స్ ఎక్కువ ప్రేమలు ఎక్కువే ఒక ఫుడ్ ఇన్స్పెక్టర్గా నేను మీ అందరికీ చెప్పేది ఒక్కటే ఫుడ్లోనైనా ప్రేమలోనైనా క్వాలిటీ కంట్రోల్ చాలా ఇంపార్టెంట్ ఎవరితో పడితే వారితో ప్రేమలో పడకండి వాళ్ళ శానిటేషన్ ఏంటి అడల్టరేషన్ ఏంటి కంటామినేషన్ ఏంటి అని అన్ని క్వాలిటీస్ చూసుకోవాలి అప్పుడే ఫుడ్ డైజెషన్ అవుద్ది ప్రేమ సక్సెస్ అవుద్ది థ్యాంక్ యూ ఏంటే పూర్ణ లవ్ లో పడ్డావా మీ డాడీ ఏంటి ప్రేమ క్లాసులు తీసుకుంటున్నాడు మనకు అసలు ఫుడ్ గురించి తప్ప ప్రేమ గురించి తెలియదే అసలు ప్రేమ అంటే అంటే ప్రేమించడం మా అంటే మార్చేయడం అది మీలాంటి వాడికి రా నువ్వు చెప్పు ప్రేమ అంటే ఆక్సిజన్ లాంటిది అది కనిపించదు ఓ బ్రతికేస్తుంది ఇంతకీ తనని మాకు ఇంట్రొడ్యూస్ చేయలేదు హెస్ రవి మై బాయ్ఫ్రెండ్ ఫ్రెండ్ హాయ్ దిస్ ఇస్ ఇషాని హాయ్ హాయ్ ఐ మార్ ఆఫ్ హెలోండి హాయ్ హాయ్ బ్రదర్ అయితే ఇప్పుడు నీ బాయ్ క్వాలిటీ కంట్రోల్ టెస్ట్ చేద్దాం ఏం చేస్తున్నారు ఆ హి సాఫ్ట్‌వేర్ ఇంజనీర్ ఓ నైస్ వాట్స్ యువర్ సిటీసీ బ్రో 12 12 ప్రాణం అవును ఇంతకి ఏ కంపెనీ వావ్ కంగ్రాట్స్ నరణి యు ఆర్ వెరీ 1 మిని రవి వెళ్ళిపోతున్నావేంటి రవి చివరి దాకా కలిసి నడవలేమో తెలిసినప్పుడు వెనక్కి వెళ్ళిపోవడమే కరెక్ట్ అనిపించింది వాళ్ళతో అలా అబద్ధాలు చెప్పినందుకు కోపం వచ్చిందా లేదు నిజాలు దాచినందుకు బాధ అనిపించింది నువ్వెవరో గతవాలేడు గారు కూతురు అని నేను ప్రేమించలేదాన్ని నేను చూడడానికి ముందే నీ ఆలోచన నేను ప్రేమించాను చాలా మంచిదని అంటే మొదట్లో నేను ఎలాగైనా కలవాలి ఒక్కసారైనా మాట్లాడాలని చాలా ట్రై చేసేవాళ్ల కుదేది కదా ఏంటో అలాంటివి నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చేసేవు నేను నెల అంతా టీ తాగితే మూడు వందలు అవుతాదండి నువ్వు ఎక్కడికి తీసుకెళ్ళవే ఏంటా ప్లేస్ అది స్టార్ బక్స్ కప్పుకు మూడు వందలు వెంటారండి పిచ్చ ఎర్ర చుట్టూ మా వీధిలోకి వచ్చేసి యాభై నువ్వు తీసుకెళ్ళిన అప్పుడు ప్రైసెస్ లో అనుకున్నాను ఇప్పుడు పర్సన్స్ లో కూడా నేను అసలు ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే అది కారణాలు నీకుంటే దాన్ని నేను చదువుకున్నాను బీటెక్ చేసి అని తెలిసాక నాకు దగ్గర నేనే నోటీస్ చేయలేదు ఒక ఫోన్ కొనిస్తే గిఫ్ట్ అనుకొని సంబరపడిపోయానే స్టాండర్డ్ అది అర్థం చేసుకోలేకపోయాను ఈ షర్టు గురించి నీట్గా టచ్ నీ నిజంగా ప్రేమ అనుకున్నా దాన్ని ఇక్కడ బాధపడాల్సిన విషయం ఏంటంటే నువ్వు కూడా అందరిలాగే ఆలోచించావు నీ దృష్టిలో పేపర్ ఇవ్వడం తక్కువ కావచ్చు కానీ తప్పు మాత్రం కాదు వెళ్తున్న వదిలేసి చీకట్లోకి రావద్దు దాన్ని రవి నువ్వేం మాట్లాడుతున్నావో అర్థం అవుతుందా నీకు అర్థమవుతుందరిని నేను కట్టుకున్న తాజ్మహల్ షాజా షాజహాన్ అనుకున్నాను खुली लेना ना to i dream please subscribe to i dream please subscribe i dream and please subscribe to i dream for more videos subscribe to i dream please like share and subscribe to the channel congratulations i dream subscribe to i dream subscribe to i dream so subscribe to i dream media i dream ki i dream team ki huge congratulations please subscribe i dream media please subscribe to i dream subscribe i dream please subscribe to i dream